Welcome to number one news. This is Shravani. నా భర్త చేసే ప్రతి మంచి పనికి మా సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయంటున్నారు karumanchi Prasad భార్య రమాదేవి. నా భర్త గ్రామానికి చేస్తున్న పనుల్లో నా వంతు సాయం చేస్తానని, ఆయన అడుగు జాడల్లోనే మేమంతా పయనిస్తామంటున్న రమాదేవితో మా ప్రతినిధి రవీంద్ర ఫేస్ టు ఫేస్.
ఈ గ్రామానికి ఎంతగానో సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి karumanchi Prasad గారు వైఫ్ రమాదేవి గారు ఉన్నారు. రమాదేవి గారు ఆ భర్త పట్ల ఏ రకంగా స్పందిస్తున్నారు అనేది, ఎందుకంటే ప్రతి పురుషుడి వెనుక ఒక మహిళ ఉంటుంది, తన విజయానికి కారకురాలు అవుతుందని మనకు తెలుసు. సో రమాదేవి గారు ఏం మాట్లాడతారు, ఆయన భర్త గురించి ఎలా రియాక్ట్ అవుతారు అనేది. మేడం, మొట్టమొదటిసారిగా మీరు మీడియా ముందు మాట్లాడుతున్నారు, దీనికి సంబంధించి అంటే భర్త గారైనటువంటి karumanchi Prasad గారు పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటి? ఎప్పటి నుంచి అంటే లాంగ్ జర్నీ ఉంది, దాని గురించి.
లాంగ్ జర్నీ అంటే చాలా సమాజ సేవలో బాగా ముందుంటారు. ఇంకా ఆయన చేసే కార్యక్రమాల పట్ల నేను కూడా ఆసక్తిగానే ఉంటాను.
అంటే మేడం, ఒక వ్యాపారవేత్తగా ఆయన చూసాం, కానీ గ్రామానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతున్నారు. మనం చాలా మందిని చూసాం, వారి వ్యాపార సంస్థలని అభివృద్ధి చేసుకోవడానికి చూస్తారు తప్ప గ్రామం కోసం తమ ఊరు కోసం ఎవరు కూడా ప్రయత్నం చేయరు. కానీ karumanchi Prasad గారు మాత్రం అలా చేస్తున్నారు. దాని మీద మీ అభిప్రాయం?
నాకు ఇష్టమేనండి అట్లా చేయటం. నేను కూడా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఇప్పుడు కొంతమంది గ్రామస్తులతో మాట్లాడటం జరిగింది, మా దేవుడని కొంతమంది అయితే కన్నీటి పర్యంతం అయ్యారు. దానికి సంబంధించి అంటే గ్రామంలో ఎవరిని కదిపినా సరే మా దేవుడు మాకు గొప్ప కార్యక్రమాలు చేశాడు, సేవ చేశాడు, ఆయన ఎన్నో ఎంతో డబ్బు ఖర్చు పెట్టి చేశాడు అన్నారు. దాని మీద
ఏముందండి, అంత పెద్ద ఖర్చు పెట్టేది ఏముందిలేండి. ఉన్న ఉన్నంతలో ఏదో కొంచెం అట్లా ఉడతా భక్తిగా చేస్తాం అంతే.
ఎంతమంది వచ్చినా భోజనం చేయకుండా పంపించదు.
అది
ఇంటికి పోతే ఎంతమంది వచ్చినా అందరు భోజనం చేసి పంపడుతుంది.
అదండి.
ఇంకా అంటే మీరు రానున్న కాలంలో ఏ విధంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలనుకుంటున్నారు?
నేను సహకరిస్తాము మా కుటుంబ సభ్యులందరము ఆయన చేసే పనికి.
మురికాలు కూడా బాగా చెప్పాడు ఆ అమ్మాయి, ఆ అమ్మాయి కోరిక అదే.
అదండి.
Okay, thank you madam. ప్రత్యేకంగా అంటే తన భర్త చేసేటువంటి ఏ పనికైనా ఏ కార్యక్రమానికైనా నా వంతు సహాయ సహకారాలు ఉంటాయి ఖచ్చితంగా అని చెప్పి రమాదేవి గారు చెప్తున్నటువంటి పరిస్థితి. కాకమాను గ్రామం నుంచి కెమెరామెన్ సాయితో రవీంద్ర, నెంబర్ వన్ న్యూస్.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి నెంబర్ వన్ న్యూస్. Samanyudi Chethilo Samajika Asthram.